హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఉదయమే మా కోళ్ళఫారం దగ్గరకు అయితే నేను వచ్చిన. మా కోళ్ళఫారంకి సంబంధించి బయట ఏ విధంగా ఉంటుంది, లోపల ఏ విధంగా ఉంటుంది, మాకు కోళ్ళ ఫారమ్స్ ఎన్ని ఉన్నాయని చెప్పి మొత్తం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే మా కోళ్ళ ఫారంకి సంబంధించి మేము బ్యాక్ సైడ్ ఉన్నాము. ఆ బ్యాక్ సైడ్కి సంబంధించి ఒకసారి మనం కానీ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఏదైతే ఉందో ఈ మొత్తం ఈ రేకులు వేపించి ఈ విధంగా ఇట్లా కట్టినాం కదా. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇట్లా ఎందుకు కట్టించినామంటే ఒకవేళ మనకు వర్షం వచ్చినా కానీ లేకుంటే ఎక్కువ ఎండ ఉన్నప్పుడు, ఎక్కువ చలి ఉన్నప్పుడు ఇక్కడ కూర్చోవడం కానీ లేకుంటే ఏదైనా వర్క్ ఉంటే ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ అయితే ఈ విధంగా అయితే ఈ రేకులు అయితే ఇక్కడ వేయించిన. ఈ రేకులు ఒకటే కాదు, ఇక్కడ మనం ఏదైనా ఎక్సర్సైజ్ కానీ లేకుంటే మనం ఏమన్నా చేసుకోవడానికి ఎక్సర్సైజ్ అంటే మెయిన్ ఇంపార్టెంట్గా ఎక్సర్సైజ్ కోసమే ఇదైతే చేయించినాము. ఎక్సర్సైజ్ చేపించి చేసుకోవచ్చు అని చెప్పి ఇవైతే ఇక్కడ ఇవి కూడా ఈ విధంగా అయితే చేయించిన. ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఒక దారం కూడా కట్టిన కదా మధ్యలోకి, ఇది ఎందుకంటే మన ఏదైనా మనము ఎక్సర్సైజ్ చేసుకున్న తర్వాత బట్టలు గిట్టలు మనం ఆరేసుకోవడానికి పనికొస్తుంది అని చెప్పి ఇక్కడ అయితే ఈ విధంగా అయితే చేయించిన. ఒకసారి అటు సైడ్ వెళ్ళి మళ్ళీ చూపి చూద్దాము poultry ఫామ్ బయట సైడ్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి మీకు చూపిస్తే ఒకసారి ఇక్కడ రండి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ సైడ్ నుంచి చూసుకుంటే ఇప్పుడు ఇది ఏదైతే ఉన్నదో poultry ఫామ్, ఇది ఇది వచ్చేసి మొత్తం ఇది సెకండ్ ఫామ్ అది. ఈ సెకండ్ ఫామ్ కాబట్టి ఫస్ట్ ఇంకోటి ఫస్ట్ ఫామ్ ఏమో అక్కడ కింద ఉన్నది, ఇదేమో సెకండ్ ఫామ్. ఈ సెకండ్ ఫామ్లో కూడా ఇప్పుడు కింద మొత్తం పరదలు చూస్తారు కదా, ఈ పరదలు అనేది మొత్తం క్లోజ్ చేసి ఉన్నాయి. ఎందుకు క్లోజ్ చేసినామంటే ఇప్పుడు పొద్దున ఎర్లీ మార్నింగ్ ఎక్కువ చలి పెడుతుంది కాబట్టి కోళ్ళు లోపల ఏవైతే ఉంటాయో వాటికి కొంచెం వేడిగా ఉండాలని చెప్పి కింద ఈ ఫా ఇవైతే మొత్తం క్లోజ్ చేసినాము. ఇదైతే సెకండ్ ఫామ్. ఆ ముందుకు వచ్చేసి ఇంకా ఫస్ట్ ఫామ్ కూడా ఉంది. ఇప్పుడు లోపల ఉన్న కోళ్ళు అయితే లోపలనే ఉన్నాయి మొత్తము. అవి ఏంటంటే ఇప్పుడు లోపల మొత్తం ఇక్కడ డోర్స్ కూడా ఉన్నాయి. ఆ డోర్ మీరు చూడొచ్చు. ఈ డోర్ అనేది మొత్తం నైట్ మొత్తం కంప్లీట్గా క్లోజ్ చేసి లాక్ చేసి పెట్టేస్తాము. కోళ్ళు అనేటివి మంచిగా వాటికి వెచ్చగా ఉండడానికి ఇప్పుడు చలికాలం కాబట్టి ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ పరదలు కూడా మేము క్లోజ్ చేసి పెట్టినాము. ఆ పైది ఒకటి ఇట్లా కొద్దిగా ఎందుకు ఓపెన్ చేసినామంటే కొంచెం గాలి కూడా ఉండాలి, మొత్తం కంజెస్ట్ అవ్వద్దు కాబట్టి వాటికి ముక్కలాగా అవుతుంది కాబట్టి కంజెస్ట్ అవ్వకుండా ఉండాలని చెప్పి ఇట్లా అయితే పెట్టినాము. ఇక్కడ మరి ముఖ్యంగా ఈ పరదలు అనేది ఎందుకు యూజ్ చేస్తామంటే ఎక్కువ వేడికి కానీ లేకుంటే వర్షం వచ్చినప్పుడు కానీ వాటికి మొత్తము టెంపరేచర్కి తగ్గట్టు ఉండాలని చెప్పి వీటిని అయితే ఒకసారి తెరుస్తుంటాము, ఒకసారి క్లోజ్ చేస్తుంటాము. అందుకోసం ఈ పరదలు అనేది కట్టినాము. ఇదైతే వచ్చేసి సెకండ్ ఫాము. దీంట్లోనేమో కెపాసిటీ అనేది ఎక్కువ కోళ్ళు పడతాయి. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఏమో ఇంకో ఫామ్ ఉంది, దాంట్లో దానికి దీనికి కంపేర్ చేసుకుంటే దాంట్లోనేమో కెపాసిటీ అనేది తక్కువ ఉంటాయి. మొత్తం poultry ఫామ్ కెపాసిటీ వచ్చేసి మొత్తము సిక్స్టీన్ థౌజండ్ రెండిట్లో కలిపి, అంటే పదహారు వేల కోళ్ళు మనము ఈ రెండు ఫామ్లలో కలిపి పెంచుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఇంకోటి ఏంటంటే ఇక్కడ కింద మీరు ఏదైతే వరి పొట్టు చూస్తారో ఈ వరి పొట్టు ఉన్నది కదా, ఇక్కడ ఈ వరి పొట్టు అనేది ఎందుకు తీసుకొస్తామంటే లోపల కోడి పిల్లలు ఏవైతే ఉంటాయో, కోళ్ళు ఏవైతే ఉంటాయో కింద పైన లోపల నేల పైన వరి పొట్టు పోస్తే ఏమవుతుందంటే కోడి పిల్లలు ఏవైతే ఉంటాయో అవి చిన్నగా అక్కడ ఇక్కడ స్మూత్గా నడవడానికి అవకాశం ఉంటుంది. మొత్తం నేలపైన వరి పొట్టు పోవడం వల్ల అది మూమెంట్ మంచిగా వాటికి స్మూత్గా ఉంటుంది కాబట్టి అవి ఏమవుతాయి అంటే అవి గ్రోత్ అనేది కూడా అంటే పెరగడం అనేది కూడా గ్రోత్ అనేది మంచిగా ఫాస్ట్గా అవుతాయి, వాటికి ఇబ్బంది అనేది ఉండదు. అందుకోసమే ఈ వరి పొట్టు అనేది కంపల్సరీగా తీసుకొస్తాము ఎప్పుడైనా సరే. ఇంకోటి వచ్చేసి ఏంటంటే లోపల కోళ్ళు ఏవైతే ఉంటాయో ఈ కోళ్ళకు సంబంధించి ఈ వరి పొట్టు అనేది ఒక మూడు సార్లు పోస్తాము. చిన్న కోడి పిల్లలు ఉన్నప్పుడు, మళ్ళీ మధ్యలో ఒక పది పదిహేను రోజులు అయినాక, మళ్ళీ ఒక ఇరవై రోజులు అయినాక మొత్తం ఈ వరి పొట్టు అనేది మొత్తం లోపల పోస్తాము. అదే కాకుండా పైన ఇక్కడ మీరు రేకులు చూస్తారు కదా, ఈ రేకులు కూడా మా ఓన్లీ రేకులతోనే ఎందుకు వేస్తామంటే ఈ సిమెంట్ రేకులు, ఈ సిమెంట్ రేకులతో వేయడం వల్ల కూడా ఏమవుతుందంటే ఎక్కువ ఎండున్నప్పుడు కూడా ఈ సిమెంట్ రేకులు అనేది కొంచెం ఎండను తట్టుకుంటాయి కాబట్టి సిమెంట్ రేకులు అనేది వేస్తాము. వేరే మనము వేరే ఐరన్ ఐరన్ రేకులు కానీ అట్లాంటివి వేస్తే ఏమవుతుందంటే వేడి అనేది ఎక్కువ వస్తుంది. కోళ్ళకు వేడి తాకడం వల్ల కూడా ఎక్కువ కోళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు బయట కూడా చూస్తే మధ్యలో మధ్యలో అక్కడ చిన్న వైట్ లైట్లు ఉన్నాయి కదా, ఈ లైట్లు కూడా మొత్తం వైట్ కలర్ పై పెడతాము. ఈ వైట్ కలర్ లైట్లు ఎందుకు పెడతామంటే జనరల్గా మనకు కరెంట్ బిల్లు కూడా చాలా తక్కువ వస్తుంది కాబట్టి ఈ వైట్ కలర్ లైట్స్ అనేది ఎక్కువ ఎక్కువ యూజ్ చేస్తాము. ఇప్పుడైతే ఇదైతే మొత్తం ఇప్పుడు మీరు ఇదైతే ఏదైతే చూస్తారో ఇది మొత్తం రెండో ఫామ్, ఇది సెకండ్ ఫామ్. ఇదంతా మొత్తం ఈ నుంచి ఆడ వరకు దీనికి రెండు డోర్స్ ఉంటాయి. అక్కడ ఒక డోర్ ఉంది, ఇక్కడ ఒక డోర్ ఉంది, రెండు డోర్స్ ఉంటాయి మొత్తము. ఈ రెండు డోర్స్ అక్కడ ఇక్కడ ఏ విధంగా అయితే ఉన్నాయో అటు సైడ్ కూడా ఇంకా రెండు డోర్స్ ఉంటాయి. అంటే ఒక ఫామ్కి వచ్చేసి మొత్తం ఫోర్ డోర్స్ ఉంటాయి. ఇదైతే సెకండ్ ఫాము. ఈ సెకండ్ ఫామ్ అయిపోయిన తర్వాత దీని పక్కనే మీరు ఏదైతే చూస్తారో ఇప్పుడు ఈ సెకండ్ ఫామ్ ఇది ఇంతవరకు ఉంది, ఇక్కడ వరకు సెకండ్ ఫామ్ ఇది. ఈ సెకండ్ ఫామ్ అవ్వగానే ఇక్కడ చిన్న ఏదైతే చిన్న ఫామ్ ఉందో ఇది చిన్న ఫామ్ ఇది. దీంతో దీంతో ఇందాక నేను చెప్పినట్టుగా దీంట్లో కెపాసిటీ ఎక్కువ పడుతుంది, దీంట్లో కెపాసిటీ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఇదేమో చిన్న ఫాము. దీంట్లో మొత్తము దీంట్లో దీంట్లో రెండిట్లో కూడా ఇప్పుడు కోళ్ళు అయితే లోపల ఉన్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత కోళ్ళను కూడా చూపిస్తా. దీంట్లో కోళ్ళు ఉన్నాయి, దాంట్లో కూడా రెండిట్లో కోళ్ళు అయితే ఉన్నాయి. ఈ కోళ్ళు వచ్చి కూడా ఇప్పటికే ఒక ముప్పై ఐదు రోజులు అవుతున్నాయి. లిఫ్టింగ్కి ఇంకా ఒక వారం రోజులే అట్లా టైం ఉన్నది. వారం రోజులు అయిపోతే టైం అనేది అయిపోతుంది. నేను లోపలికి వెళ్ళి కూడా ఒకసారి మీకు అందరికి అనేది చూపిస్తాను. అదే కాకుండా ఇక్కడికి వెళ్ళి చూద్దాము, ఆ ఫామ్ ఏ విధంగా అయితే ఉంటుందో ఈ ఫామ్ కూడా అదే విధంగా ఉంటుంది. అక్కడ లాస్ట్ నా వెనకాల ఒక రూమ్ అనేది కనిపిస్తుంది కదా మీకు, ఆ రూమ్ అనేది ఎందుకు కట్టించినామంటే ఎవరైతే poultry ఫామ్లో ఈ ఫామ్లో పనిచేయడానికి వస్తారో వాళ్ళ కోసం అనేది సపరేట్గా ఆ రూమ్ అయితే కట్టించినాము. వాళ్ళు ఇక్కడ వర్క్ చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఉండడం కోసం ఆ రూమ్ అయితే కట్టించినాము. వాళ్ళు అక్కడనే ఉంటారు, ఏమైనా వర్క్ చేసుకుంటే వర్క్ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయి ఆ రూమ్లో అనేది ఉంటారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూపిద్దాం ఈ ఫస్ట్ ఫామ్ లోపల ఎట్లుంటుంది, సెకండ్ ఫామ్ లోపల ఎట్లుంటుంది అని ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం.